తన ముందే స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓ గురించి మాట్లాడుకుంటున్న ముక్తాదేవి స్వరూప్లను చూసి తనలో తాను నవ్వుకున్నాడు సాగర్. ఇదే మనకి ఉన్న చివరి అవకాశం స్వరూప్, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అని కమాండింగ్ టోన్లో చెప్పింది ముక్తాదేవి. గ్రానీ, ట్రస్ట్ మీ, రేపు ఈ టైంకి మీరు గుడ్ న్యూస్ వినకపోతే నా పేరు మార్చుకుంటా అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు స్వరూప్. ముక్తాదేవితో ఏదో చెప్పాలని అఖిల తనలో తాను మదనపడిపోతోంది. కానీ ఆమె ముందు నోరు తెరిచి ధైర్యంగా మాట్లాడే సాహసం చెయ్యటం లేదు. అది గమనించిన సాగర్ అఖిల ఫేస్లోకి సూటిగా చూస్తూ, అఖిలకి ఏమైంది, ఎందుకు టెన్షన్గా కనిపిస్తుంది అని అనుకుంటూ కనుబొమ్మలు ఎగరేసి ఏంటి విషయం అని సైగల ద్వారా అడిగాడు సాగర్. నథింగ్, లైట్ తీసుకో అన్నట్లు చూసింది అఖిల. నిజానికి స్వరూపు ప్లేస్లో స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓని కలవటానికి తాను వెళ్ళాలి అనుకుంటుంది అఖిల. ఆ మీడియాతో టైఅప్ అయితే ముక్తా గ్రూప్కి సబ్ కంపెనీగా ఉన్న తన అఖిల సొల్యూషన్స్ కంపెనీకి కూడా ఇన్వెస్టర్స్ ఈజీగా దొరుకుతారు. అందుకే ఆ డీల్ తాను చెయ్యాలని అనుకుంది. కానీ ముక్తాదేవి డెసిషన్ విన్న తరువాత సైలెంట్ అయ్యింది. ఆ తరువాత కాసేపటికి అందరూ డిన్నర్ చేసిన తరువాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి తిరిగి వచ్చిన శైలజ తన వెనకాల వస్తున్న అఖిల సాగర్లను చూస్తూ వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు, కానీ ఏదో ఒకటి చేసి త్వరగా వారసుణ్ణి పొందాలి. దీని గురించి అఖిల నాన్నగారికి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. ఆయన అబ్రాడ్లో ఉండటం వల్ల వీళ్ళ మధ్య రిలేషన్ సరిగ్గా ఉందని అనుకుంటున్నారు. నేను కూడా నిజం చెప్పలేకపోతున్నాను. ఒకసారి సాగర్తో ఈ విషయం గురించి మాట్లాడాలి. నేను మాట్లాడటం కన్నా అతని పేరెంట్స్తో మాట్లాడించటం మంచిది. కానీ ఎన్నిసార్లు అడిగినా సాగర్ తన పేరెంట్స్ గురించి చెప్పకుండా ఏదో ఒకటి దాటేస్తున్నాడు. అసలు అతని ఫ్యామిలీ, పేరెంట్స్ ఎవరో తెలియకుండానే నా భర్త అబ్బాయి మంచివాడని ఈ పెళ్లి చేశాడు. అసలు ఈ సాగర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియటం లేదు అని అనుకుంటూనే లోపలికి వచ్చింది. ఎందుకు టెన్షన్ పడుతున్నావు అఖిల? ముక్తాదేవి గారు ఇచ్చిన పనిని స్వరూపు పూర్తి చేయగలడని నువ్వనుకుంటున్నావా అని సాగర్ అడిగాడు. తన మనసులో ఏం ఆలోచిస్తుందో ఎగ్జాక్ట్గా అదే ప్రశ్న సాగర్ అడిగేసరికి అతని వైపు షాకింగ్గా చూసి, నేను దీని గురించే ఆలోచిస్తున్నానని నీకెలా తెలుసు అని సీరియస్గా అడిగింది.
నేను నీ మొగుడిని బంగారం, నీ మనసేంటో నాకు తెలీదా అని రొమాంటిక్గా అనుకుంటూ, నాకు తెలిసి ఆ స్వరూప్కి అంత సీన్ లేదు, రేపు వాడి ప్లేస్లో నువ్వే స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓని కలవటానికి వెళ్తావు చూడు అని అఖిలకి మరో ట్విస్ట్ ఇచ్చాడు సాగర్. ఇంటి దగ్గరే ఉండి బ్లాక్ మ్యాజిక్ నేర్చుకుంటున్నావా అని అతడి వైపు స్ట్రేంజ్గా చూస్తూ వెటకారంగా అడిగింది అఖిల. పెళ్ళాం మనసు తెలుసుకోవటానికి బ్లాక్ మ్యాజిక్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ప్రేముంటే చాలు, ఆ ప్రేమ నీ మనసులో కలిగినప్పుడు నీకు అర్థమవుతుంది అంటూ తన గదికి వెళ్ళిపోయాడు సాగర్. రోజురోజుకి సాగర్ మాటలు అఖిల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. సాగర్ అన్న మాటల గురించే ఆలోచిస్తూ తన గదికి వెళ్ళిపోయింది అఖిల. రెండు నిమిషాల తరువాత సాగర్ గది దగ్గరికి వెళ్ళిన శైలజ అతన్ని పిలిచి, సాగర్, మీ మామయ్య గారు మీ ఇద్దరికీ పుట్టబోయే బిడ్డ కోసం ఎదురుచూస్తున్నారు. పెళ్ళయ్యి రెండేళ్లయినా పిల్లలు ఎందుకు లేరని మీ ఇద్దరికీ ఒకసారి టెస్ట్ చేయించమని అన్నారు. నిజానికి మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదని నాకు తెలుసు. కాబట్టి కనీసం టెస్ట్ ట్యూబ్ బేబీ కోసమైనా ట్రై చేయటం మంచిది. ఒకసారి మీ పేరెంట్స్ని కూడా పిలిపించు, దీని గురించి మాట్లాడాలి అని చెప్పి అతని సమాధానం కూడా వినకుండానే వెళ్ళిపోయింది. శైలజ అంత సడన్గా పిల్లల గురించి మాట్లాడటంతో సాగర్ విచిత్రంగా చూసి, ఈ అత్తయ్య ఎప్పుడేం మాట్లాడుతుందో అర్థం కాదు, అయినా ఈ పని కోసం నా పేరెంట్స్ని పిలిపించాలా అనుకుని ఆ విషయం గురించి పెద్దగా పట్టించుకోకుండా డోర్ క్లోజ్ చేసుకున్నాడు. తెల్లారింది. అఖిల త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయింది. నైట్ కాస్త లేట్ అవ్వటంతో సాగర్ కాస్త ఆలస్యంగా లేచాడు. శైలజ కూడా నిద్ర లేవకపోవటంతో సాగర్ బ్రతికిపోయాడు. లేదంటే ఇంట్లో పని చేయకుండా నిద్రపోతున్నావంటూ చంపుకు తినేది. నిద్రలేచి కిచెన్లోకి వెళ్ళిన సాగర్ పని చేసుకుంటూ ఉండగా అతని మొబైల్ రింగ్ అయ్యింది. చెప్పండి బాబాయ్, ఏంటి విషయం అని కాల్ లిఫ్ట్ చేసి అడిగాడు సాగర్. నువ్వు చెప్పిన కండిషన్స్ అన్నీ పూర్తి చేశాను. ఇక నువ్వు మనీ ఇన్వెస్ట్ చేయటం, స్వప్నలో కంపెనీ నీ పేరు మీద రిజిస్టర్ చేయడమే మిగిలిపోయింది. అది ఈరోజే జరిగితే మంచిది అని అన్నాడు. తప్పకుండా బాబాయ్, నేను ఇంకో గంటలో వస్తాను, మీరు ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పాడు సాగర్. సరే, నేను ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి డాక్యుమెంట్స్ తెస్తాను, నువ్వు సైన్ చేస్తే చాలు అని అన్నాడు వైభవ్. మీ ఇష్టం బాబాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సాగర్. ఆ తరువాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన సాగర్ మళ్ళీ కాఫీ కేఫ్లో వైభవ్ను కలుసుకున్నాడు.
ఒకసారి డాక్యుమెంట్ చెక్ చేసుకుని సైన్ చెయ్యి అన్నాడు వైభవ్. ఆల్రెడీ పీడిఎఫ్ పంపించావు కదా, నేను లాయర్కి పంపించాను, నో ఇష్యూస్. ఒకవేళ మీరు ఇష్యూ క్రియేట్ చేసినా ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలుసు అని నవ్వుతూనే చెప్పి పేపర్స్పై సంతకాలు పెట్టడం మొదలుపెట్టాడు సాగర్. అతని మాటలు విని తమపై నమ్మకం లేదని అర్థం చేసుకున్న వైభవ్, నువ్వు బాగా మారిపోయావు సాగర్, ఇంతకు ముందు ఇలా ఉండేవాడివి కాదు అని అన్నాడు. సాగర్ తలెత్తకుండానే చిన్నగా నవ్వి, ఎప్పుడూ ఒకేలా ఉండటానికి నేను రాయిని కాదు కదా బాబాయ్, మనిషిని. అయినా నిజం చెప్పాలంటే నేను మారలేదు, నా చుట్టూ ఉన్న పరిస్థితులే నన్ను మార్చేశాయి అని చెప్పి పెన్ క్లోజ్ చేసి డాక్యుమెంట్ కాపీని వైభవ్ ముందుకు జరిపాడు. మూడేళ్ల క్రితం జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకునే సాగర్ ఇలా మాట్లాడుతున్నాడని అర్థం చేసుకున్న వైభవ్ ఇక దాని గురించి పొడిగించకుండా, సరే సాగర్, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను నీకు ఎప్పుడూ బాబాయ్నే, మనం ఎప్పటికీ ఒక ఫ్యామిలీనే అని అన్నాడు. ఆ మాటకు సాగర్ విరక్తిగా నవ్వి, ఈ మాటలన్నీ వద్దులే బాబాయ్, నేను మనీ ఇన్వెస్ట్ చేశాను, మీరు స్వప్నలోక్ రాసిచ్చారు అంతే, ఈ రోజు నుండి నేను స్వప్నలోక్ను టేక్ ఓవర్ చేస్తాను అని చెప్పాడు. ఆ మాటకు వైభవ్ నిట్టూర్చి, సరే, నీకు స్వప్నలోక్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఏ అవసరం వచ్చినా వెంటనే కాల్ చేయి. అలాగే నీకు పర్సనల్ అసిస్టెంట్గా జాస్మిన్ అనే అమ్మాయిని ఏర్పాటు చేశాను. నువ్వు ఆఫీసులో ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఆమె అన్నీ వివరంగా చెప్తుంది అన్నాడు వైభవ్. ఓకే, thank you అని చెప్పి అక్కడ నుండి బయటికి వచ్చిన సాగర్ తన బండి మీదే డైరెక్ట్గా ఆఫీస్కి బయలుదేరాడు. వైభవ్ డాక్యుమెంట్స్ను ఒకసారి తృప్తిగా చూసుకొని పని పూర్తయిందని ముందు నాన్నకు చెప్పాలి అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత Sagar scooter Swapnalok media main gate దగ్గర ఆగింది. ఆ ఆఫీస్ బిల్డింగ్ ఐదు అంతస్తుల్లో ఉంది. చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ అన్నీ దాని ముందు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ఆఫీస్ బయట మార్కెట్లో ఉన్న అన్ని ఎక్స్పెన్సివ్ కార్లు ఉన్నాయి. అవి స్వప్నలోక్ మీడియాతో కొలాబరేట్ అయిన ఫేమస్ సెలబ్రిటీస్కి సంబంధించినవి. వాటన్నిటినీ వింతగా చూస్తూ తన డొక్కు స్కూటర్ వైపు చూశాడు సాగర్. బ్రాండెడ్ బట్టలు వేసుకోలేదనో కాస్ట్లీ వెహికల్లో రాలేదనో సాగర్ ఫీల్ అయ్యే టైపు కాదు. అందుకే తన డొక్కు స్కూటర్కి ముద్దిచ్చి, thanks రా అబ్బాయి, త్వరగా తీసుకొచ్చావని అంటూ ఉండగా రెడ్ కలర్ ఫెరారీ కారు వేగంగా వచ్చి సాగర్ స్కూటర్ని ఢీకొట్టింది.
డ్రైవర్ సడన్ బ్రేక్ వేయటంతో పెద్దగా డ్యామేజ్ ఏమీ జరగలేదు. You idiot, కళ్ళు కనిపించటం లేదా అని బయటకు వచ్చి పొగరుగా అడిగింది రేష్మ. ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిన సాగర్, రేష్మ నువ్వేంటిక్కడ అని పైకి లేస్తూ అడిగాడు. హే, నీకు నా పేరు ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది రేష్మ. రేష్మ, నన్ను గుర్తుపట్టలేదా? మీ క్లాస్మేట్ సాగర్ని అని గుర్తు చేస్తున్నట్లుగా అన్నాడు సాగర్. అప్పుడు రేష్మ అతన్ని తేరిపారా చూసి, హో, నీ పేరు సాగర్ కదా, గుర్తుకొచ్చింది అని యాటిట్యూడ్గా సమాధానమిచ్చి, అయినా నువ్వేంటి దారికడ్డంగా ఈ డొక్కు స్కూటర్ వేసుకుని తిరుగుతున్నావు, అసలు నీలాంటి వాళ్ళని లోపలికి ఎలా రానిచ్చారు అని అతడిని కింద నుంచి పై వరకు చూస్తూ అడిగింది. ఆ మాటల్లోనే ఆమెకి ఎంత పొగరు ఉందో కనిపిస్తుంది. ఇంతలో ఆమె కారు డ్రైవర్ కిందకి దిగి కారుకి స్క్రాచెస్ చూసి, మేడం కారుకి స్క్రాచెస్ పడ్డాయి అని రిపేర్ ఖర్చు గురించి భయపడుతూ అన్నాడు. అది చూసి రేష్మ ఆవేశంగా సాగర్ వైపు చూసి, ఛీ, నీ డొక్కు స్కూటర్ వల్ల కోటి రూపాయలు నా కారు పాడయింది అని సాగర్ మీద అరిచింది. ఇంతలో ఆ అరుపులు విని ఏంటి ఇక్కడ గొడవ అని అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు అసిస్టెంట్ మేనేజర్ విక్రమ్. చూడండి విక్రమ్, వీడేం చేశాడు, అసలు ఇలాంటి వాళ్ళని లోపలికి ఎందుకు రానిస్తున్నారు అని కోపంగా అడిగింది రేష్మ. హాయ్ రేష్మ గారు, మీరు రీసెంట్గా స్వప్నలోక్ మీడియాలో కాంట్రాక్ట్ సైన్ చేశారు కదా అని ఆమెను పలకరిస్తూనే ఇన్ఫర్మేషన్ అడిగాడు విక్రమ్. మీ మీడియాలో కాంట్రాక్ట్కి సైన్ చేసిన వాళ్ళందరికీ మీరు ఇలానే welcome చెప్తారా? మీరు త్వరగా వాడి మీద యాక్షన్ తీసుకోకపోతే విషయం చాలా సీరియస్ అవుతుంది, ముందే చెప్తున్నా అని వార్నింగ్ టోన్లో చెప్పింది రేష్మ. మీరు కొంచెం కూల్ అవ్వండి రేష్మ గారు అని చెప్పిన విక్రమ్ పక్కనే ఉన్న సాగర్ వైపు తిరిగి, రేయ్ ఎవడ్రా నువ్వు అన్నాడు. అదే సమయంలో అతడి చేతిలో ఉన్న స్కూటర్ని అతడి వాలకాన్ని చూసి, నిన్న మా సెక్యూరిటీ గార్డ్ మానేశాడు, కొంపతీసి వాడి ప్లేస్లో వచ్చిన కొత్త సెక్యూరిటీ గార్డువా నువ్వు అని కోపంగా అడిగాడు విక్రమ్. సాగర్ వాళ్లకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా నుంచున్నాడు. వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పడానికి కరెక్ట్ టైం కోసం ఎదురు చూస్తున్నాడు. చెప్పరా, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా దొంగ కోళ్ళు పట్టేవాడిలా అలా చూస్తావేంటి అని తన స్లీవ్స్ని వెనక్కి మడుస్తూ అడిగాడు విక్రమ్. వాడి వాలకాన్ని చూస్తుంటే అర్థం కావటం లేదా సెక్యూరిటీ గార్డ్ అని? వెంటనే అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేయి, లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని కోపంతో ఊగిపోతూ అంది రేష్మ. సాగర్ తన క్లాస్మేట్ అని తెలిసినా కూడా ఆమె యాటిట్యూడ్లో కొంచెం మార్పు కూడా లేదు. పైగా అతన్ని మరింత అసహ్యంగా చూసింది రేష్మ.
You are fired, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే పోలీసుల్ని పిలవాల్సి వస్తుంది అని సీరియస్గా అన్నాడు విక్రమ్. వాట్, నీకు నన్ను ఫైర్ చేసే రైట్ ఉందా? నువ్వు జస్ట్ అసిస్టెంట్వి మాత్రమే, నీకు మందలించే రైట్ ఉందేమో కానీ ఉద్యోగం నుంచి తీసే రైట్ లేదు అని పొగరుగా సమాధానమిచ్చాడు సాగర్. చూసారా వాడి పొగరు అని రేష్మ పళ్ళు కొరుకుతూ అంది. ఇంతలో వాళ్ళ అరుపులు విని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ రిసెప్షన్ నుంచి ఒక మిడిల్ ఏజ్డ్ ఉమెన్ బయటకు వస్తూ అంది. ఆమె పేరు శిల్ప. స్వప్నలోక్ మీడియాలో పబ్లిసిటీ డిపార్ట్మెంట్కి జనరల్ మేనేజర్. అంతేకాకుండా రేష్మకి ఆంటీ కూడా. ఆవిడ రికమెండేషన్తోనే రేష్మ ఆ మీడియాలో అడుగుపెట్టింది. ఆంటీ మీరే చూడండి వీడేం చేశాడు అని తన కారుకి పడ్డ స్క్రాచెస్ని చూపిస్తూ అంది రేష్మ. అది చూసి సిచ్యుయేషన్ అర్థం చేసుకున్న శిల్ప బయట గొడవ పడితే తమ రెప్యుటేషన్ పోతుంది అనుకుని రేష్మని కామ్గా ఉండేలా చేసి, ఏయ్ నువ్వు త్వరగా సారీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈరోజు అసలే కొత్త సీఈఓ రాబోతున్నారు, నీలాంటి వాళ్ళని ఇక్కడ చూస్తే ఆయన చాలా పెద్ద శిక్ష వేస్తారు అని భయపెడుతూ అంది. ఏంటి సైలెంట్గా ఉన్నానని మీ ముగ్గురు రెచ్చిపోతున్నారు? నా స్కూటర్ ముందుంటే వెనకొచ్చిన కారుకి ఎలా యాక్సిడెంట్ చేస్తాను? సారీ చెప్పాల్సింది నేను కాదు ఆమె అని గంభీరంగా అన్నాడు సాగర్. అతని మాటలకు శిల్ప కోపంతో ఊగిపోతూ, what the hell, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అని సాగర్ పైకి దూసుకెళ్ళింది. కానీ ఇంతలో how dare you to talk like this to him అని శిల్పకి అడ్డుగా వచ్చి అంది జాస్మిన్. ఆమెను హఠాత్తుగా అక్కడ చూసిన శిల్ప వెంటనే ఆగిపోయి, జాస్మిన్ ఏంటిలా మాట్లాడుతున్నావు? వాడేమైనా ఈ కంపెనీకి కొత్త సీఈఓనా? ఇంతలా భయపడిపోతున్నావు అని వెటకారంగా అడిగింది. సాగర్ను అవమానించబోయిన శిల్పకు అడ్డుగా వచ్చిన జాస్మిన్ అతను స్వప్నలోక్ కంపెనీకి కొత్తగా వచ్చిన సీఈఓ అని చెప్పింది. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న వాళ్ళందరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. అప్పుడు జాస్మిన్ సాగర్తో, క్షమించండి సార్, మీకన్నా ముందే రావాలనుకున్నాను, కానీ ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయిపోయింది అని సంజాయిషి ఇచ్చుకుంది. ఈలోగా శిల్ప వెంటనే తేరుకుని, సారీ సారీ సార్, మీరింత సింపుల్గా ఉంటారనుకోలేదు అని భయంతో సాగర్ కాళ్ల మీద పడిపోయింది. రేష్మ అయితే ఆల్మోస్ట్ ఊపిరి తీసుకోవటం కూడా మర్చిపోయింది. సాగర్ వాళ్ళ ముగ్గురిని పట్టించుకోకుండా జాస్మిన్తో పాటు ఆఫీస్లో అడుగుపెట్టాడు. ఇండియాలోనే మోస్ట్ పాపులర్ ఎంటర్టైన్మెంట్ మీడియా కాబట్టి ఆ ఆఫీస్ చూడటానికి ఖరీదైన ఇంటీరియర్స్తో మోడ్రన్ ఇంద్రభవనంలా ఉంది. జాస్మిన్ అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల లోపలికి హీరోలా నడుచుకుంటూ వస్తున్న సాగర్కి లేచి ఒక్కొక్కరిగా విష్ చేస్తున్నారు. సాగర్ అవేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు.
అప్పుడు శిల్ప రేష్మని తీసుకొని సాగర్ దగ్గరికి కంగారుగా వచ్చి, తెలిసి తెలియక ఏదో తప్పు చేశాం. ఈ తప్పుకి మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను. అంతేగాని రేష్మా సైన్ చేసిన కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయకండి సార్, ఆమె ఫ్యూచర్ నాశనం అయిపోతుంది అని బ్రతిమలాడుకుంది. తప్పుకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, టాలెంట్కి కాదు. రేష్మా నిజంగా టాలెంటెడ్ అయితే ఈ మీడియాలో కంటిన్యూ అవుతుంది, లేదంటే తను ఫ్యూచర్ మీద ఆశలు వదిలేసుకోవాల్సిందే అని ఒక్క ముక్కలో తేల్చి చెప్పేశాడు సాగర్. ఎవరినైతే చిన్న చూపు చూసిందో వాళ్ళ చేతుల్లోనే ఇప్పుడు తన భవిష్యత్తు ఉంది అని తెలిసేసరికి రేష్మ అదే సమయంలో జాస్మిన్ ఫోన్ రింగ్ అవటంతో కాల్ లిఫ్ట్ చేసింది. అవతల వ్యక్తి చెప్పింది విని, గివ్ మీ ఫైవ్ మినిట్స్, నేను సార్ని కనుక్కొని చెప్తాను అని సాగర్ దగ్గరికి వచ్చింది. శిల్పగారు, మీరు కాసేపు పక్కన ఉండండి, మీతో తర్వాత మాట్లాడతాను అని సీరియస్గా చెప్పి విషయం ఏమిటి అన్నట్లుగా జాస్మిన్ వైపు చూశాడు సాగర్. సార్, ముక్తా గ్రూప్ నుండి మీతో మాట్లాడటానికి స్వరూప్ అనే వ్యక్తి వచ్చాడు. వీళ్ళు గత కొన్ని నెలలుగా మనతో కొలాబరేట్ అవ్వటానికి ప్రయత్నిస్తున్నారు. అతని దగ్గర అపాయింట్మెంట్ లెటర్ కూడా ఉంది, లోపలికి తీసుకురమ్మంటారా అని స్వరూప్ గురించి చెప్పి సమాధానం కోసం ఎదురుచూసింది జాస్మిన్. స్వరూప్ పేరు వినగానే సాగర్ పెదవుల మీద ఒక కన్నింగ్ స్మైల్ వచ్చింది. అతను ఒక్క క్షణం ఆలోచించి తన సమాధానం కోసం ఎదురు చూస్తున్న జాస్మిన్ వైపు చూస్తూ, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు అని గంభీరంగా అడిగాడు సాగర్. మన చాంబర్ బయటే ఉన్నారు సార్, మీరు రమ్మంటే ఇప్పుడే లోపలికి వస్తాడు అంది జాస్మిన్. అప్పుడు సాగర్ ఆమెను మధ్యలోనే ఆపి, ఒక్క విషయం చెప్పు, మనం ఇక్కడ మాట్లాడుకునే మాటలు బయటకు వినిపిస్తాయా అని అనుమానంగా అడిగాడు Sagar. Sir, what do you mean అని అర్థం కానట్లుగా అడిగింది జాస్మిన్. మనం మాట్లాడుకునే మాటలు బయటికి వినిపిస్తాయా అని మళ్ళీ అడిగాడు సాగర్. మీరు కొంచెం పెద్దగా మాట్లాడితే వినిపిస్తాయి సార్, డోర్ క్లోజ్ చేసలేదు కాబట్టి బయట ఉన్న వాళ్ళకి మన మాటలు వినిపిస్తాయి అని ఒక్కడుగు ముందుకు వేసి సమాధానమిచ్చింది. అప్పుడు సాగర్ వెంటనే కావాలని పెద్దగా అరుస్తూ, అలాంటి బుద్ధిలేని గాడిదలతో మాట్లాడటానికి నాకు పని పాట లేదనుకున్నావా? అయినా కొలాబరేషన్ గురించి మాట్లాడాలంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి, అది ఆ స్వరూప్ దగ్గర లేదు. ఇదే విషయాన్ని వాడితో చెప్పి ముక్తా గ్రూప్లో ఎవరైనా తెలివైన వాళ్ళు ఉన్నారేమో కనుక్కుని నా దగ్గరికి పంపించమని చెప్పు అని బయట ఉన్న స్వరూప్కి వినిపించేలా అన్నాడు సాగర్. ఆ అరుపులకి చాంబర్ మొత్తం రెండు సెకండ్ల వరకు నిశ్శబ్దంగా మారిపోయింది. జాస్మిన్ తీసుకునే ఊపిరి వినిపిస్తుంది. బహుశా పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఇదేనేమో.
బయట నుండే సాగర్ మాటలు విన్న స్వరూప్, what the hell, ఈ కొత్త సీఈఓ నన్ను బుద్ధిలేని గాడిదంటాడా? ఈరోజు నా చేతుల్లో అయిపోయాడు అని ఆవేశంగా పైకి లేచాడు. కానీ అంతలోనే ముక్తాదేవికి ఇచ్చిన మాటని గుర్తుకు తెచ్చుకుని ఆగిపోతూ, ఇప్పుడు నేను ఆవేశపడితే ఉన్న ఒక్క అవకాశం చేయి దాటిపోతుంది అని మనసులో అనుకుని లావాలా ఎగిసిపడుతున్న కోపాన్ని పిడికిలి మధ్య బిగించి బుసలు కొడుతూ నుంచున్నాడు స్వరూప్. ఇంకా ఇక్కడే నిలబడి ఏం చేస్తున్నావు జాస్మిన్? ముందు అతనికి ఈ విషయం చెప్పి ఇక్కడ నుంచి పంపించేయ్ అని మళ్ళీ కోల్డ్ వాయిస్తో అన్నాడు సాగర్. దాంతో జాస్మిన్ హడావిడిగా తల ఊపి మెరుపు వేగంతో ఆ చాంబర్లోంచి బయటకొచ్చి స్వరూప్ ముందు ప్రత్యక్షమైంది. అప్పటికే పగబట్టిన పాములా బుసలు కొడుతున్న స్వరూప్ కళ్ళల్లోకి చూడటానికి భయం వేసి, మా సార్ చెప్పింది విన్నారు కదా, ప్రస్తుతం ఆయన మీతో మాట్లాడాలని అనుకోవటం లేదు. మీ ఫ్యామిలీ నుండి ఇంకెవరినైనా కొలాబరేషన్ గురించి మాట్లాడటానికి పంపించండి. సాగర్ అన్న మాటలు తనని కాదేమో అని స్వరూప్కి అప్పటిదాకా వన్ పర్సెంట్ అనుమానం ఉండేది. కానీ జాస్మిన్ మాటలకి విషయం క్లియర్గా అర్థమై కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జాస్మిన్తో అతను వెళ్ళిన వైపే చూస్తూ, ఓ గాడ్, సారేంటి స్వరూప్ మీద ఇంత ఫైర్ అయ్యారు? స్వరూప్కి సార్కి ముందు నుంచే పరిచయం ఉందా అని అనుకుంటూ అక్కడే నిలబడిపోయింది. స్వరూప్ ఇంటికి వస్తూనే ముక్తాదేవికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పటంతో అప్పటికప్పుడు ముక్తాదేవి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కాల్ చేసి సడన్గా మీటింగ్ ఏర్పాటు చేసింది. అందరూ ఎక్కడ పనులు అక్కడ ఆపేసి ముక్తాదేవి ప్యాలెస్కి ఉరుకులు పరుగుల మీద వచ్చేశారు. వాళ్లల్లో అఖిల కూడా ఉంది. ఈ సడన్ మీటింగ్కి కారణమేంటో తెలుసుకోవటానికి అందరూ స్వరూప్ వైపు చూశారు. గ్రానీ, ఈరోజు నాకు ఘోర అవమానం జరిగింది అని ఆవేశంగా అన్నాడు స్వరూప్. అయినా ఆ సీఈఓకి ఏమన్నా పిచ్చా? నీతో కనీసం మాట్లాడకుండా నీవు తెలివి తక్కువ వాడవని ఎలా నిర్ణయిస్తాడు అని అంతే ఆవేశంగా అడిగింది ముక్తాదేవి. ఏమో గ్రానీ, కనీసం వాడి ముఖం కూడా నేను చూడలేదు. ఇలాంటి వాడితో కొలాబరేషన్ పెట్టుకుని మనం సర్వైవ్ అవ్వలేమని అనిపిస్తుంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దామని అవమాన భారంతో కృంగిపోతూ అన్నాడు స్వరూప్. అతని నిర్ణయం అఖిలకి కరెక్ట్ కాదనిపించింది. ఎప్పటికైనా ఈ అవకాశం తనకు దక్కితే తన కంపెనీకి పెద్ద లాభం వచ్చినట్లే అని అనుకుంది. కానీ ఆ కొత్త సీఈఓపై కోపంతో ముక్తాదేవి స్వప్నలోక్తో కొలాబరేషన్ క్యాన్సిల్ చేసుకుంటే తనకు ఉన్న మంచి అవకాశం చేజారిపోతుందని ఆలోచిస్తూ ముక్తాదేవి నిర్ణయం కోసం ఆమె వైపే చూస్తోంది. స్వరూప్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా?
స్వప్నలోక్ మీడియా మీద మనం ఎన్ని హోప్స్ పెట్టుకున్నామో నీకు తెలుసు కదా. అసలే మన అఖిల సొల్యూషన్స్ దివాలా తీయటానికి సిద్ధంగా ఉంది. పైగా అది మన మెయిన్ బ్రాంచ్. అది దివాళా తీస్తే మిగిలిన అన్ని బ్రాంచెస్ కూడా నామరూపాలు లేకుండా కొట్టుకుపోతాయి అని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ చెప్పాడు అఖిల ఫస్ట్ అంకుల్. అవును స్వరూప్, మీ అంకుల్ చెప్పింది కరెక్ట్. పగ ప్రతీకారాలకి ఇది సమయం కాదు. స్వప్నలోక్ మీడియాతో టైఅప్ అయితే మన కష్టాలన్నీ తీరిపోతాయి. ఒకసారి ఆలోచించు అని సున్నితంగా హెచ్చరించింది ముక్తాదేవి. ఆ మాటలేవి స్వరూప్ చెవులకి ఎక్కడం లేదు. కోపం, ఆవేశం అతడి మెదడుని పురుగులా తినేస్తున్నాయి. ఆ ఆవేశాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక తన పక్కన ఉన్న అఖిల వైపు చూస్తూ, సరే అయితే ఆ పనిని అఖిలకు అప్పగించండి. తనే కదా అఖిల సొల్యూషన్స్కి ఎండి, తనే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది అని వెటకారంగా అన్నాడు స్వరూప్. ఆ మాట అనగానే అఖిలతో పాటు అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. నిజానికి స్వరూప్ వెటకారంగానే అన్నా కూడా అఖిల మనసులో ఆశ కలిగింది. దాంతో ఆమె ఈ స్వరూప్ కోపంలో అన్న కరెక్ట్ మాటే అన్నాడు అని తనలో తానే అనుకుంది. కానీ ఆ పని అఖిలకి అప్పగించటం ముక్తాదేవికి ఇష్టం లేదు. ఒకవేళ ఆ మాట స్వరూప్ కాకుండా ఇంకెవరైనా అని ఉంటే ఖచ్చితంగా అక్కడ పెద్ద గొడవే జరిగుండేది. కానీ తన ప్రియమైన మనవడు ఆ ప్రపోజల్ పెట్టడంతో కాదనలేక, సరే తననే పంపిస్తాను, ముందు నువ్వు కూలవు స్వరూప్. ప్రతి ప్రశ్నకి ఆవేశం సమాధానం కాదు, ఆమె అతన్ని కూల్ చేస్తూ అంది ముక్తాదేవి. ఆ క్షణం ముక్తాదేవితో అఖిల ఏదో చెప్పాలని అనుకుంది. కానీ ఎప్పటిలాగే ఆమె నోరు దాటి మాటలు బయటికి రావటం లేదు. కొన్ని వందల మంది ముందు ధైర్యంగా స్పీచ్లు ఇచ్చే అఖిల సొంత నానమ్మ ముందు నోరు మెదపలేకపోతుంది. యాటిట్యూడ్గా ఆరోగెంట్గా మారుపేరైన ఆమె ముక్తాదేవి ముందు పిల్లిలా మారిపోయింది. అప్పుడు ముక్తాదేవి అఖిల వైపు అయిష్టంగానే చూస్తూ, విషయం అర్థమైంది కదా అఖిల, రేపు వెళ్ళి ఆ డీల్ సంగతి చూడు అని చెప్పింది. ఆ మాటకు అఖిల లోలోపలే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యి బయటకు మాత్రం కూల్గా చూస్తూ సరే గ్రానీ అని తలూపింది. దాంతో సరే మీటింగ్ అయిపోయింది, ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి తన గదికి వెళ్ళిపోయింది ముక్తాదేవి. అప్పుడు స్వరూప్ అక్కడి నుంచి వెళ్తూ హాల్లో నిలబడి ఉన్న అఖిల వైపు చూసి, నా వల్లే కాలేదు, ఇంక నీ వల్లేమవుతుంది అఖిల, నువ్వు కూడా వెళ్ళి ఆ తలతిక్క సీఈఓ చేతిలో అవమానం పాలై తిరిగిరా అని తనలో తాను అనుకుంటూ నవ్వుకున్నాడు.
ఆ రోజు సాయంత్రం అఖిల తన గదిలో కూర్చుని ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంది. ఆమె అంతలా ఆలోచించటానికి కారణం భయం కాదు, అనుమానం. అసలు ఏ కారణం లేకుండా స్వరూప్ని అవమానించి కొత్త సీఈఓ ఎందుకు పంపించేశాడు? అసలు అతడు మా ఫ్యామిలీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని రకరకాల ఆలోచనలతో పిచ్చెక్కిపోయేలా ఆలోచిస్తుంది అఖిల. చాలాసేపటి వరకు అదే ఆలోచనతో సతమతమైన ఆమె, హో గాడ్, అసలు ఆ కొత్త సీఈఓ ఎవరు, నా ఊహకే అందడం లేదు అంటూ తన గదిలో ఇటు అటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంది. ఎంతలో సడన్గా ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చింది రజిత. ఆలోచనలతో పిచ్చెక్కిపోతున్న అఖిల ఆమెను చూడగానే వెంటనే హగ్ చేసుకుని, కరెక్ట్ టైంకి వచ్చావే అని కాస్త రిలీఫ్గా అంది. ఏమైంది అఖిల, మళ్ళీ మీ ఆయన ఏదన్నా ట్రబుల్ క్రియేట్ చేశాడా అని కొంటెగా అడుగుతూ ఆ గదిలో చుట్టుపక్కల చూసి, సాగర్ కింద లేకపోతే నీ గదిలో ఉన్నాడేమో అనుకున్నాను, ఇక్కడ కూడా లేడు ఏంటి అని కాస్త అనుమానంగా అడిగింది రజిత. రోజూ ఆఫీస్ నుంచి రాగానే ఏమైనా కావాలా అని అడిగే సాగర్ ఈ రోజు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తన దగ్గరికి రాకపోవటంతో అఖిలకి కూడా అనుమానం వచ్చింది. కానీ
ఏదైనా పనిమీద బయటికి వెళ్ళాడేమో అని చెప్పింది అఖిల.
ఏంటఖిల ఆ సమాధానం? మొగుడింట్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేయడానికి వెళ్ళాడో కనీసం తెలుసుకోవా అని బెడ్ మీద కూర్చుని నవ్వుతూ అంది రజిత. సాగర్కి కూడా లైఫ్ ఉంది, తన లైఫ్ తన ఇష్టం, ఎక్కడికైనా వెళ్తాడు. నేను ప్రతి విషయాన్ని అడగవలసిన పనేముంది చిన్నగా నవ్వుతూ అంది అఖిల. ఆ మాటకు రజిత కొంచెం ఆశ్చర్యంగా చూసి, చిన్నప్పటి నుండి చూస్తున్నా, అయినా నువ్వు నాకు అస్సలు అర్థం కావే. నీ ఆలోచనలు చూస్తే బ్రాడ్గా ఉంటాయి, కానీ కొన్ని విషయాల్లో సెంటిమెంటల్ ఫుల్గా బిహేవ్ చేస్తావు అని అంది. చూస్తున్నావు కదా, నీ పతిదేవుడి విషయంలో అతన్ని వదిలేసి హ్యాపీగా ఉండవే అంటే వినకుండా అతను మంచోడు, టైం ఇస్తాను అనుకుంటూ ఏదేదో చెప్తున్నావు కదా కొంచెం చిరాగ్గా అంది రజిత. ఆమె కోపాన్ని చూసి అఖిల నవ్వి, అందులో తప్పేం లేదులే, ఇన్ఫ్యాక్ట్ నా డెసిషన్ కరెక్టే అని ఈ మధ్య కొన్ని విషయాల్లో ప్రూవ్ అయింది కూడా అని చెప్పింది. అబ్బా ఛా, ఎంతకీ అంత మంచి పని ఏం చేశాడో నీ పతిదేవుడు, మాకు కూడా చెబితే విని తరిస్తాం కదా వెటకారంగా అంది రజిత. కానీ అఖిల ఆమె ఎగతాళిని పట్టించుకోకుండా, నా కంపెనీ ప్రాబ్లంలో ఉందని నలభై కోట్లు కావాలని నీతో చెప్పాను కదా, అప్పుడు సాగర్ ఆ మాట విని ఆ డబ్బు తానే ఇస్తానన్నాడు అని ఆమె చెబుతూ ఉండగానే రజిత మధ్యలోనే మాట్లాడుతూ, అది తెలిసిన సంగతే కదా, హీరోలా వచ్చి నలభై కోట్లు ఇచ్చేస్తా అని ఈజీగా అన్నాడు అని అంది. ముందు నేను చెప్పేది పూర్తిగా వినవే, మధ్యలోనే అడ్డుపడతావెందుకు విసుగ్గా అంది అఖిల. సరే సరే చెప్పు అంది రజిత. ఆ నలభై కోట్లను సాగర్ అని చెబుతూ ఉండగానే అఖిల అఖిల అని పిలుస్తూ చేతిలో కాఫీ కప్తో లోపలికి వచ్చాడు సాగర్. సాగర్ తనకిచ్చిన డబ్బు గురించి అఖిల అతన్ని ప్రశ్నిస్తుందా? ముక్తాదేవి చెప్పినట్లు అఖిల స్వప్నలోక్ సీఈఓను కలవటానికి వెళ్తుందా? అక్కడ ఏం జరిగింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.